ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ సినిమా గురించి ఈ మధ్య చాలామంది గళం విప్పుతున్నారు. gaddar అవార్డ్స్ గురించి కూడా చాలామంది ఇప్పుడు gaddar అవార్డ్స్ని ఈ ఈ ఈ సినిమాలకి ఇచ్చేస్తారా, కమర్షియల్ సినిమాలకి gaddar అవార్డులు అని పెట్టిస్తారా, ఆయన అవమానించడం కాదా అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నేను చూస్తున్నాను ఈ మధ్య సోషల్ మీడియాలో విరివిగా దాని గురించి.
అవును
gaddar అనేది యాక్చువల్గా తెలంగాణ సినిమాకే ఇవ్వాలి, దానికి ఒక పర్పస్, అన్నిటికీ gaddar అనే పేరుతో ఇవ్వకూడదు, ఏదో ఒక అవార్డు ఇవ్వాలి, అది కూడా బాగా తెలంగాణ సినిమాకి కష్టపడిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, లేదా ఒక కళాకారుడికి ఇస్తే బాగుంటుంది అన్న అభిప్రాయాలను ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు.
అవును
తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి రచయితలు కానివ్వండి, సినిమా వాళ్ళు కానివ్వండి, సీరియస్ సినిమా వాళ్ళు కానివ్వండి, ఈవెన్ జర్నలిస్టులు కానివ్వండి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే gaddar మీద మీకు అభిమానం ఉంటుందని నాకు ఖచ్చితంగా తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
సో అది నిజంగా అన్ని అన్ని సినిమాలకి అన్ని అన్నిటికీ gaddar అంటే సినిమాకి gaddar అవార్డు, యాక్టర్లకి gaddar అవార్డు, వేరే టెక్నీషియన్స్కి gaddar అవార్డులు అని ఇస్తే, అంటే నంది అవార్డు లాగా gaddar అనే పేరుతో అవార్డులు ఎంతవరకు సమంజసం అని ఒక ప్రశ్న తలెత్తుతుంది.
ఎస్, అవును. అదే అంటే ఇప్పుడు ఇది అంతం లేని ఇది, అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, డిబేట్కి సొల్యూషన్ ఏ ఉండదు.
డిబేట్ ఇది, ఈ అర్థం లేని డిబేట్ అంటారు.
ఎందుకంటే ఎవరి అభిప్రాయం వ్యక్తిగతమైన అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి.
అదే
ఏది విన్నా కూడా కరెక్టే కదా అనిపిస్తుంది మనకు.
అదే
కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే యాక్చువల్గా gaddar అనే వ్యక్తి ఒక iconic figure for Telangana, from Telangana.
Yes yes no doubt అది.
ఇది Iconic film పర్సన్.
అవును అవును
ఆయన మీద గౌరవంతో పెట్టిన పేరు అని నేను నా ఫీలింగ్ అది. అంటే
అదేలేండి.
వాళ్ళు చెప్పారు కూడా,
రేవంత్ revanth reddy గారు చెప్పారు ఆయన.
చెప్పారు gaddar గారి మీద ఉండే ఒక గౌరవంతో నంది అవార్డులు ఎట్లాగైతే కేటగిరీస్ ఏమి ఉండవు కదా, అంటే కేటగిరీస్ ఉంటాయి, నంది అవార్డే, ఉత్తమ నటుడు నంది అవార్డు, ఉత్తమ దర్శకుడు నంది, అట్లాగే gaddar అవార్డ్స్ అని
అవును అవును అవును. ఇక్కడ మనకంటే నంది అంటే మన ప్రాంతం ఇప్పుడు ఏదో సమకాలీనంగా మనల్ని ప్రభావితం చేసిన ఒక వ్యక్తి కాదు.
కాదు.
నంది అనేది మనం చాలామంది కొలుచుకునేటువంటి ఒక నందీశ్వరుడు అని చెప్పి మనం పెట్టుకొని శివుని వాహనంగా మనం భావించుకొని, సో ఆయన్ని కూడా ఒక దేవుడిగా కొలిచేటువంటి ఒక సంప్రదాయం మనకు ఉంది కాబట్టి సో అలా నందిని యాక్స్ యాక్సెప్ట్ చేసాం మనం అందరం కూడా.
నందీశ్వరుడు. అవును అవును అవును
అది దానికి జెండర్ అనేది లేదు ఇక్కడ, కాబట్టి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు అది. కానీ gaddar అనేది అట్లా కాదు.
అవును
అంటే ఈ తెలంగాణ రాకముందు ఆయన అందరివాడే, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా జననాట్య మండలి తరపున విరివిగా ప్రచారం చేసిన వ్యక్తి, సామాజిక సమస్యల మీద చైతన్యం కోసం చేసిన వ్యక్తి.
అవును ఎస్, చైతన్యం కోసం.
బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి తెలంగాణ టైంలో, ఉద్యమం టైంలో తన పాటతో చాలామందిని చైతన్యవంతం చేసిన వాగ్గేయకారుడుగా గొప్ప వాగ్గేయకారుడిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి.
అవును
అలాంటి ఆయన్ని కించపరిచినట్లు అవుద్ది ఇలా ప్రతిదానికి ఆయన పేరు మీద ఇస్తే అనేది కొంతమంది.
అంటే ప్రతిదానికంటే ఏం లేదు, సినిమా అవార్డులకి ఆయన ఆయన మీద ఉండే గౌరవం కొద్దీ ఆయన పేరు పెట్టారు.
హ్మ్.
ఇది డిబేటబుల్ అండి.
దాన్ని అలాగే అలాగే తీసుకో అలాగే తీసుకోవాలంటారా?
అంటే అది అంటే ఇప్పుడు ఒక్కొక్కరి అభిప్రాయం ఒకలాగా ఉంటుందండి. ఒక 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 విషయానికి సంబంధించి మీ అభిప్రాయం వేరే ఉంటుంది, నా అభిప్రాయం వేరే ఉంటుంది, అంతే కదా.
హ్మ్. అదే నేను మీ అభిప్రాయం అడుగుతున్నా. అదే అలాగే.
నేను అభిప్రాయం దాని మీద చెప్పలేను, ఎందుకంటే నాకు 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 అనిపించింది చెప్తున్నా మీకు.
<chuckles> అదే అదేనండి.
Gaddar గారి మీద ఉండే గౌరవం కొద్దీ అవార్డులకు Gaddar గారి పేరు పెట్టారని నా అభిప్రాయం.
అదే.
దాని వెనక
అంటే ఇప్పుడు ఇప్పుడు తెలియట్లేదు కానీ ఇప్పుడు చాలామందికి దానికి ఓకే పేరు పెట్టడం మంచిదే అంటున్నారు. కానీ వన్స్ అవి ఇచ్చి ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత నుంచి చాలా విమర్శలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి అభిప్రాయపడుతున్నారు.
ఆల్రెడీ వచ్చాయి కదా, ఆల్రెడీ వచ్చాయి, ఇవ్వలేదు కానీ రా ఇవ్వకముందే ఇవ్వకముందే వచ్చాయి.
ఇంకా ఇవ్వలేదు కదా, ఇంకా అవార్డులు ఇవ్వలేదు కానీ ఇప్పటికే వచ్చాయి. ఇచ్చే ఇచ్చేటప్పుడు ఇంకా అది ఎలా వెళ్తుంది ఏంటి అనేది, ఇంకా ఎన్ని విమర్శలు వస్తాయి అనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడు డెసిషన్ is ఆల్రెడీ మేడ్ అండి, గవర్నమెంట్ అనౌన్స్ చేసేసింది.
అవును.
ఇప్పుడు మొన్న ఒక ఫ్రెండ్ చెప్తున్నారు, ఇదే ఈ మీటింగ్ జరిగినప్పుడు
ఏది మన సినిమా వాళ్ళతో మీటింగ్ జరిగినప్పుడా?
కాదు gaddar అవార్డ్స్ విషయంలో జరిగిన మీటింగ్, ఒక ఆయన ఒక పెద్ద వ్యక్తి, పేర్లు వద్దు కానీ ఒక పెద్ద వ్యక్తి అన్నాడు, మరి Gaddar పేరు కరెక్టా, ఇదే ఉంచాలా మార్చాలా అంటే ఇంకో ఫ్రెండ్ అన్నాడట, సార్ పెళ్ళి డిసైడ్ అయ్యింది, మనం కేవలం పెళ్ళి ఎట్లా చేయాలనేది ఆలోచించాలి, అందుకే ఈ మీటింగు,
ఓకే ఓకే. అంతే అంతేగాని దాన్ని మార్చడం కాదు,
వి విధి విధానాల కోసం ఈ మీటింగు, అంతేగాని అది
పెళ్ళినే క్యాన్సిల్ చేయడం కాదు. <laughs>
ఈ పిల్లోడు అది లేదు, పిల్లోడు పిల్ల డిసైడ్ అయిపోయింది, పెళ్ళి కూడా డిసైడ్ అయిపోయింది, మనం కేవలం పెళ్ళి ఎట్లా చేయాలి, ఏ హాల్లో చేయాలి,
డిసైడ్ అయిపోయింది అంతే. పెళ్ళి పెద్దలుగా అంతే. <laughs> మనం ఆహ్వానితులు మాత్రమే. అలాగే తీసుకోవాలి.
అట్లా ప్రతిదానికి సార్, ప్రతిదానికి ప్రతి విషయం వెనక పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి, ఒక్కొక్కరి అభిప్రాయం ఒకలాగా ఉంటుందండి.
అదే అదే. అవును,
సో అది దాంట్లోకి వెళ్ళడం అనవసరం మనకు.
కరెక్ట్. అదే
నేను అనుకునేది ఒకటి ఏంటంటే, Gaddar గారి మీద ఉండే గౌరవాన్ని ఇట్లా ఒక అవార్డుకి ఆయన పేరు పెట్టడం సముచితం అని ఫీల్ అయ్యి వాళ్ళు పెట్టారు, చేయాలి చేయడం కోసం, అంతే అంతే అంతే.
అదే అంటే దాన్ని ఒక వాడు చిరస్మరణీయం చేయాలి Gaddar గారి పేరుని అని ఇలా పెట్టి ఉంటారని అనుకోవాలి అంతే.
దానికి రకరకాల విమర్శలు వస్తాయి, సానుకూలంగా స్పందించే వాళ్ళు ఉంటారు, ప్రతికూలంగా స్పందించే ఏ విషయానికన్నా ఉంటుంది అది.
ఉంటుందిగా, రెండు రకాలుగా ఉండేవాడు ఉంటారు.
సో ఫైనల్గా ఇప్పుడు మనం నేను నేను చెప్తే అదేం రైట్ అవ్వదు, మార్చరు, <laughs>
అదేనండి. ఇది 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 పరిగణలోకి తీసుకొని ఏదో ఇప్పుడు ఆయన మారిపోవటం ఏమి ఉండదు.
ఏం ఉండదు కదా అక్కడ.
అదే.
అది
సో అంటే తెలంగాణ సినిమా భవితవ్యం ఎలా ఉండబోతున్నా ఉండబోతుందని అనుకుంటున్నారు? ఎందుకంటే పదేళ్ళు అయిపోయింది తెలంగాణ వచ్చి, ఇప్పటికీ కూడా తెలంగాణ సినిమా అనేది ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని ఇంకా తెచ్చుకోలేదు అనేది అభిప్రాయం. అప్పుడప్పుడు కొండ కూర్చోన్నట్టు ఒక బలగం లాంటి సినిమాలు రావటం, తెలంగాణ అంటే ఆ ప్రాంతం నుంచి పుట్టిన కథలు.
ఎస్,
ఇప్పుడు బలగం అనేది చూస్తే మామూలుగా వేరుగా చూస్తే అది ఒక అవార్డ్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది, కానీ అది కమర్షియల్ వైబిలిటీ ఎంత పెద్ద విజయాన్ని సాధించిందో మనం చూసాం.
అవును అవును
సో తెలంగాణలో ఉన్నటువంటి ఒక సాంప్రదాయాన్ని చాలా బలంగా ప్రతిబింబించిన సినిమాగా అది మన ముందుకు వచ్చింది.
అవును.
అలా కాకుండా విరివిగా తెలంగాణ సినిమా ఎందుకు రావట్లేదు అనేది.
అంటే ఒకటండి, ఒక కాదు, ఒకప్పటితో పోల్చుకుంటే తెలంగాణ సినిమాకి ప్రాధాన్యత పెరిగింది.
రైట్,
తెలంగాణ భాష అనుకోండి, ఆ కథలు అనుకోండి, ఇవాళ హీరోలు కూడా తెలంగాణ స్లాంగ్ మాట్లాడడం,
అవును అవును. ఒక విమర్శ ఉండేది ఇదివరకు, ఎప్పుడు కూడా తెలంగాణని విలన్లకి పెట్టడమో లేకపోతే హాస్యం కోసం ఉపయోగించడమో అలా చేస్తూ వచ్చారు.
హాస్యం వెకిలిగా చేయడం
ఇప్పుడు అది మారింది.
మారింది.
ఇప్పుడు హీరోలే తెలంగాణలో మాట్లాడుతున్నారు.
తెలంగాణ భాష మాట్లాడడం అనేది అదొక మంచి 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 మార్పు ఇది, మంచి మార్పు ఇది.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక మంచి వైపు జరిగిన మార్పు అనుకోవాలి. అవును.
అట్లాగే తెలంగాణ సినిమా కూడా స్లోగా ఇప్పుడు Balagam, though it is a Telangana film, Telangana బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమా, తెలంగాణ భాష, ఇక్కడి ఆచార వ్యవహారాలు, ఇక్కడి కట్టుబాట్లు, ఇక్కడి సాంప్రదాయాలు అనుగుణంగా తీసిన సినిమా అది.
వ్యవహారాల మీద వచ్చింది,
అయినప్పటికీ కూడా ఆంధ్రలో కూడా ఆడింది సినిమా.
ఆడింది. అదే దానికి యాక్సెప్టబిలిటీ అనేది అన్ని చోట్ల ఉంది, సార్వత్రికంగా వచ్చింది దానికి.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు సినిమాలో విషయం ఉంటే, సినిమాలో కంటెంట్ బాగుంటే, ఎమోషన్స్ ఉంటే, మనుషులందరూ ఒకటే కదా.
అవును
భాష పక్కన పెట్టండి, మనిషి తాలూకు ఎమోషన్స్ ఒకటే కదా.
అవునవును
You go to America, you go to Nigeria or India, wherever, మనిషికి ఉండే ఎమోషన్స్ అయితే అవే కదా,
అవును. అవే అవే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు దానికి ఏమీ అడ్డంకులు ఏమి ఉండవు కదా ఎమోషన్కి.
లేవు. సో ఇంకా విరివిగా రావాల్సిన అవసరం అయితే ఉంది.
అదే
ఇక్కడ మీకు జరిగిన పోరాటాలు కానీ, ఇక్కడి కవిత్వం కానీ, ఇక్కడి సాహిత్యం కానీ, there is so much treasure, చాలా ఉంది,
చాలా ఉంది కదా, చాలా మీరు అన్నట్టు పెద్ద ఖజానా ఉంది మనకి.
ఖజానా ఉంది ఇక్కడ.
అవును
సో దాన్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది సార్.
అవును.
అవి విరివిగా రావాలి ఆ సినిమాలు.
గొప్ప గొప్ప మహారచయితలు ఎంతమంది ఎన్ని ఎన్ని రాసి ఎన్ని రాశారు, వాళ్ళు రాసిన నవలలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని గొప్ప నవలలు ఉన్నాయి
రచయితలు ఉన్నారు, పోరాట యోధులు ఉన్నారు, రా రా రాజకీయ దురంధరులు ఉన్నారు, పివి నరసింహారావు లాంటి వాళ్ళు, కాళోజీ లాంటి గొప్ప కవులు కవులు ఉన్నారు, గాయకులు ఉన్నారు, కళలు అసలు మామూలు భాండాగారం కాదు ఇది, ఖజానా, మీరు అన్నట్టు ఖజానా ఇది.
ఉన్నారు. అవును, గొప్ప అవును రచయితలుగా కవులు. అవును అవును.
సో ఎన్ని తీయొచ్చు అంటే బయటికి, ఎంత రా రావచ్చు అంటే దానికి సరైన ఆలంబన కావాలి, సరైన సపోర్ట్ సిస్టమ్ రావాలి.
ఎస్ ఎస్.
అప్పుడు అంటే అందరికీ ఉపయోగం కదా. ఇప్పుడు సపరేట్ చేసి ఈ తెలంగాణ సినిమా, ఈ తెలంగాణ భాష అని సపరేట్ చేసి ముద్ర వేయకుండా మంచిని ఆస్వాదించ
ఇప్పుడు అదే కొంతమంది అదే అదే ఆల్రెడీ చేస్తున్నారు కదా, తెలుగు సినిమా తెలంగాణ సినిమా రెండు వేరువేరుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మనం చూస్తున్న తెలుగు సినిమానే, ఈ తెలంగాణ సినిమా కాదు అనేది.
అంటే నాకు అనిపించేది అంటే ఏదైనా We should accept it.
హ్మ్. అదే అదే. హ్మ్.
మంచి ఎక్కడున్నా యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు వేరే భాషల నుంచి సాహిత్యం మనం తెచ్చుకోవట్లేదా?
అంతేగా.
అనువాదాలు జరగట్లేదా?
ఆ! ఒకప్పుడైతే మొత్తం బెంగాలీ నుంచేగా తెచ్చుకొని మన సినిమాలన్నీ ఎక్కువ అయ్యేగా.
వచ్చాయి కదా. ఎస్. సో మంచిని మంచి దృష్టితో చూడడం నేర్చుకోవాలి అంతే.
అదే. హ్మ్.
అట్లా అంటే ఇక్కడ పొటెన్షియల్ చెప్తున్నాను నేను, ఇక్కడ ఉన్న పొటెన్షియల్ని దాన్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
అవును. అది. కాకపోతే ఇంకో ఇంకో జరిగిన మ- ఒక మంచి పని ఏంటంటే ఈ పదేళ్ల కాలంలో, పది పదకొండేళ్ల కాలంలో తెలంగాణకు సంబంధించినటువంటి కళాకారులు ఎక్కువ మంది బయటకు వచ్చారు, దర్శకులు వచ్చారు.
అవును అవును
వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ డైరెక్టర్లుగా టాప్ లీగ్లో కూడా ఉన్నారు అందులో కొంతమంది.
ఉన్నారు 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 ఎస్.
కాకపోతే హీరోలు ఇంకా ఎక్కువ ఆ, రాలేదు అనేది ఒకరిద్దరు తప్పితే ఎక్కువ మంది రాలేదు అని ఒకటి ఉంది.
రాలేదు రాలేదు కరెక్ట్. అవును
బట్ వాళ్ళు కూడా ఎవాల్వ్ అవుతారు ఇక ఇప్పుడు.
ఎస్.
ఎందుకంటే మీరు అన్నట్టు ఈ బ్యారియర్స్ అన్నీ కూడా చెరిగిపోతున్నటువంటి కాలం వాళ్ళన్నీ. అంటే ఒకప్పుడు ఏమైనా ఉండేయేమో కానీ ఇప్పుడు కులాలకు అతీతంగా, ఆ, కు- కులాలకు అతీతంగా అంటే ఈ వర్గాలు కులాలు ఇవన్నీ కూడా ఉండేవి కదా అన్నిట్లో అన్నిట్లో ఎట్లా ఉంటాయి, ఇక్కడ కూడా ఉండేవి, ఇక్కడ కూడా అదే.
ఉండేవి ఉండేవేమో కాదు, ఉండేవి. అవును ఉన్నాయి అన్నిట్లో. ఎస్ ఎస్ ఎస్.
అదేదో మన ప్రత్యేకంగా ఈ సినిమాకే ఆ, క- ఆ, సంబంధించింది కాదు అది.
కాదు కాదు కాదు.
సో అట్లాగే ఇప్పుడు ఆ మార్పు అనేది ఆ, ఎంతమంది ఇప్పుడు మరి రాజకీయాలు మమ్మల్ని మా మా వర్గాల్ని మా కులాల్ని ఎదగనీయకుండా చేస్తున్నారు, ఇప్పటికీ ఎంతమంది ఫిర్యాదు చేయట్లేదు.
రాజకీయ రంగంలో, కళారంగంలో, సినిమా రంగం అన్నింటిలో అన్ని చోట్ల. అవును అవును.
సో ఆ- ఆ రకంగా చూసుకుంటే ఇంకా సినిమా చాలా బెటర్. ఇక్కడ అందరూ కలిసిపోయి పని చేస్తూ ఉంటారు ఇక్కడ అందరూ కూడా.
లేదు ఇప్పుడంటే ఇప్పుడు చూడండి, మీకు టాలెంట్ ఓన్లీ స్పీక్స్ అనే పద్ధతికి వచ్చింది.
పద్ధతికి వచ్చాం. అవును అవును,
నీకు బ్యాక్గ్రౌండ్ అక్కర్లేదు, నీకు గాడ్ ఫాదర్ అక్కర్లేదు, నీకు సినిమా నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం అవసరం లేదు.
ఎస్, అవసరం లేదు. అవును,
నీకు టాలెంట్ ఉంటే గుర్తింపు వస్తుంది, నీకు అవకాశాలు అన్నీ అన్ని అనుగులు ఉన్నాయి, అన్నీ ఒక అంటే this lot of change.
వస్తుంది. ఎవాల్వ్ అవ్వటానికి అన్నీ ఉండ ఉన్నాయి నీకు. ఎస్, అవును, Platforms వచ్చాయి. ఓటీటీ అనే ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత అసలు మారిపోయింది కదా మొత్తం.
Platforms వచ్చాయి. ఎస్, సోషల్ మీడియా వచ్చింది, you can promote yourself.
yes Yes, లేదు.
అంతకుముందు అవకాశం ఏది
అవును,
కాదా? ఇవాళ ఒక యూట్యూబ్
అంత అంతకుముందు ఏమైనా మీడియా ఏమైనా మనకేమైనా ఛాన్సెస్ దాన్ని చూసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చూడటం లేదు కదా.
అక్కర్లేదు, యూట్యూబ్ తీసి అవతల పడేస్తే వైరల్ అయిపోతుంది అది.
అయిపోయింది, అదే చూసుకుంటుంది. అవును,
ఎవరో ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ వచ్చేసి అప్రోచ్ అవుతున్నాడు.
ఎస్,
ఇక్కడ నీకేం బ్యాక్గ్రౌండ్ గాడ్ ఏం అక్కర్లేదు, నువ్వు నీ టాలెంట్ అంతే.
అవును, అంతే.
అటువంటి రోజులు వచ్చాయి.
ఉమ్.
మనం we should be happy about that.
అంటే ఇప్పుడు అదే మీరు అన్నట్టు టాలెంట్ స్పీక్స్ అన్నట్టే ఉంది.
అంతే, అదే ఉంది ప్రస్తుతం.
అవును అవును, రైట్.
మంచి పరిణామం ఇది.
అదే అంటే ఇంకా రా రాబోయే రోజుల్లో మాత్రం ఈ మీరు అన్నట్టు నెమ్మది నెమ్మదిగా ఈ తెలంగాణ సంబంధించినటువంటి ఆ కథాంశాలతోటి ఖచ్చితంగా ఆ సినిమా పెరిగే సంఖ్య ఉంది, భవిష్యత్తులో పెరుగుతుంది అనేది మాత్రం ఆశ అయితే ఒక ఉంది.
అవును అవును.
రైట్ సార్, చక్రపాణి గారు, thank you so much. So ఇరవై రేపు ఇరవై నాలుగో తేదీ మీ గాంధీ తాత చెట్టు రిలీజ్ అవుతూ ఉంది.
Thank you అండి.
ఖచ్చితంగా అది పెద్ద విజయాన్ని కమర్షియల్గా కూడా, అంటే ఇప్పటికే మనం ఇదివరకు అనుకున్నట్టు రచ్చ గెలిచేసింది, అంత ఫిలిం ఫెస్టివల్స్లో గొప్పగా పర్ఫామ్ చేసింది, అవార్డులు సాధించింది.
అవును,
ఇప్పుడు జనాన్ని మించి ఆ రివార్డులు కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
thank you.